హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు, ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా ఇంట్లో ఒక కప్పు పెరుగుంటే చాలండి, నోటికి కమ్మగా టేస్టీగా చేసుకొని తినేయచ్చు. పెరుగుతో ఇలా ట్రై చేసి చూడండి. ఈవెన్ లంచ్ లేకే కాదండి, డిన్నర్ లేకి, చపాతీ లేకైనా, రైస్ లేకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. కప్పు పెరుగుతో టేస్టీగానే కాదండి, హెల్తీగా కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగుని మిక్సర్ తీసుకొని ఈ విధంగా బాగా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇందులో ఏం లమ్స్ ఏం లేకుండా ఈ విధంగా స్మూత్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. పెరుగును మరీ గట్టిగా కాకుండా కొద్దిగా లూజ్గా ఉంటేనే బాగుంటుంది. సో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న పెరుగును పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఉల్లిపాయ కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా సాఫ్ట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. చూడండి, ఉల్లిపాయ ఇలా సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. బీరకాయ ముక్కలను ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి, అప్పుడే పెరుగు పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుందండి. అంతేకాకుండా ఇలా సన్నగా కట్ చేసుకున్నామంటే బీరకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు, అస్సలు తెలియదు బీరకాయ వేసినట్టు. తొందరగా కూడా మగ్గిపోతాయండి. బీరకాయని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా గరిటెతో కలుపుకొని ఇప్పుడు ఇందులోకి half table spoon salt add చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే మనకు బీరకాయ తొందరగా మగ్గిపోతుందండి. సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. గరిటెతో ఒకసారి బాగా కలుపుకొని బీరకాయ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. గరిటెతో ఒక బీరకాయ ముక్కని ఇలా తీసుకొని ప్రెస్ చేసామంటే చూడండి, బీరకాయ సాఫ్ట్గా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. జీలకర్ర పొడి యాడ్ చేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, తప్పకుండా యాడ్ చేసుకోవాలి. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా జీలకర్ర పొడి చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగును యాడ్ చేసుకోవాలి. స్టవ్ను ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే పెరుగు యాడ్ చేసుకోవాలి, లేదంటే పెరుగు విరిగిపోతుందండి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా బీరకాయలోకి half table spoon salt add చేశాను. టోటల్గా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ పట్టింది ఇందులోకి. మీరు తీసుకున్న పెరుగు క్వాంటిటీని బట్టి టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి.
పెరుగులో ఉల్లిపాయ, బీరకాయ బాగా కలిసేలాగా కనీసం ఒక 2-3 నిమిషాల పాటు ఇలా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నామంటే టేస్టీగా మనకు birakaya perugu pacchadi అయితే రెడీ అయిపోయిందండి. అన్నం లేకైనా చపాతీ లేకైనా చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మరెన్నో సింపుల్ అండ్ tasty recipes కోసం మన Illu vantillu ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుందండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.